హాయ్ అండి అందరికీ, welcome to my channel Roja Manchikanti vlogs. బియ్యం పిండితో కూడా ఉప్మా చేసుకోవచ్చండి, పొడి ఉప్మాలా కూడా చేసుకోవచ్చు. మేమైతే ఉప్పుడు పిండి అని అంటామండి. ఎలా చేయాలో ప్రాసెస్ కూడా చూపిస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేస్తేనే అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం, ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ వెలిగించి బాండీ అనేది పెట్టేసేయాలండి. ఆయిల్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. 3 to 4 table spoon oil అయితే యాడ్ చేసేసానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత టేస్ట్ చాలా బాగుంటుందండి. మన ఉప్మా రవ్వతో కాకుండా కూడా బియ్యం పిండితో మనము ఉప్మా అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇలా వెరైటీ ఉప్మాస్ కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఎప్పుడు ఉప్మా రవ్వతో ఉప్మా తింటే బోర్ కొడుతుంది కదా, ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా, జీలకర్ర ఆవాలు మంచిగా చిటపటలాడాలన్నమాట. తర్వాత దీంట్లో 2 టేబుల్ స్పూన్ మినపప్పు అయితే యాడ్ చేశాను. ఒక 3 ఎండు మిర్చి యాడ్ చేశాను. ఇవి మంచిగా ఫ్రై కావాలి. ఒక 3 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు అయితే యాడ్ చేశానండి. ఇలా అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు సిమ్లో పెట్టి వేయించేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది. ఇప్పుడు 2 రెబ్బల కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు పెద్ద సైజులో ఈ సైజులో కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం ఆనియన్స్ ఎక్కువగానే ఉంటే ఈ ఉప్పిడి పిండి అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ సైజులోనే ఆనియన్స్ అనేటివి కట్ చేసుకోవాలి. ఫ్రై అయ్యేసరికి కొంచెం చిన్నగా అవుతాయి కదా, అందుకోసమని ఒకసారి మిక్స్ చేసేసుకున్నాం. చూస్తున్నారు కదా, ఆనియన్స్ అనేటివి ఇలా మిక్స్ చేసిన తర్వాత సిమ్లో పెట్టి వేయించేసుకోవాలన్నమాట మనము.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి బియ్యం పిండితో ఉప్మా, చాలా టేస్టీగా ఉంటుందండి. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందాము అడుగంటకుండా. ఇలా అయిన తర్వాత దీంట్లో 1 గ్లాస్ బియ్యం పిండికి మనము హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. క్వాంటిటీ మాత్రం పొడి పొడిగా ఉప్మా కావాలంటే వాటర్ మాత్రం కరెక్ట్ క్వాంటిటీలా వేసేసుకోవాలన్నమాట. 1 గ్లాస్ బియ్యం పిండికి హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేయాలి. ఇప్పుడు నేను దీంట్లో 1 గ్లాస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి వాటర్ కూడా యాడ్ చేశాను. హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసేసాను. సాల్ట్ 1.5 స్పూన్ యాడ్ చేశాను. ఇది మరగనివ్వాలి. మరిగే టైంకి మనం బియ్యం పిండి ఉంటుంది కదా, అది అప్పుడు యాడ్ చేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎసరు అయితే మంచిగా బాయిల్ అవుతుంది. నేనైతే 1 గ్లాస్ బియ్యం పిండి అయితే యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా సిమ్లో పెట్టి ఈ బియ్యం పిండిని కూడా ఉడికించుకోవాలన్నమాట. సిమ్లో పెట్టేసేయాలి. ఇట్లా సైడ్కి మొత్తం బాబుల్స్ వస్తున్నాయి కదా, అటు సైడ్ అంటే మా పిండి మాత్రం మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒక 2 మినిట్స్ క్లోజ్ చేసేద్దాము. తీస్తున్నాను, చూస్తున్నారు కదా, ఈ విధంగా అవుతుందన్నమాట. ఇప్పుడు మనం మెల్లిగా దీన్ని కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా వస్తుంది కాబట్టి సిమ్లో పెట్టి మనం వేయించేసుకుంటే మనకి ఉప్పుడు పిండి అనేది సేమ్ మనకి ఉప్మా రవ్వ పిండి ఎలా వస్తుందో సేమ్ అదే విధంగా బియ్యం పిండితో ఉప్మా కూడా వస్తుందన్నమాట. పొడిగా కావాలంటే పొడిగా వస్తుంది, కొంచెం వేరేలా కావాలంటే కూడా మనము వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకొని చేసేసుకోవచ్చు అనమాట. ఈజీగా ఉంటుంది, తొందరగా అయ్యే రెసిపీ. అమ్మమ్మ కాలం లాంటి బియ్యం పిండి ఉప్పుడు పిండి అండి ఇది. కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే నేను వేసేసాను. ఇలా వేయడం ద్వారా అడుగు అంటకుండా ఉంటుందన్నమాట. సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి ఎలా ఉంటుందో. ఇలా మెల్లిమెల్లిగా కలుపుకుంటే మనకి బియ్యం పిండి అనేది సేమ్ ఉప్మా ఎలా వస్తుందో అలానే వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనకి ఉప్పుడు పిండి అనేది రెడీ అయిపోయింది. పొడి పొడిగా చూసారా ఎంత టేస్టీగా ఉందో, యమ్మీగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. దీనికి సైడ్ డిష్గా పిక్కిల్ పెట్టుకోవచ్చు. లాస్ట్ ఎండింగ్లో ఉప్పుడు పిండిలో పాలు పోసుకొని కూడా తినొచ్చు, పెరుగు పెట్టుకొని కూడా తినొచ్చు అండి. ఫుల్ వీడియో వాచ్ చేసినందుకు చాలా thanks అండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. మళ్ళీ ఒక కొత్త వంటకాలతో మీ ముందు ఉంటాను. Roja Manchikanti vlogs. Thank you all.